తన కుమార్తెకు జరిగిన అన్యాయం విషయంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకోవాలని తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ఆరుద్ర అనే మహిళ విజ్ఞప్తి చేసింది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో తాము అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నామని వాపోయింది.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ కుమార్తె విషయంలో వెంటనే కార్యాచరణకు దిగాలని శ్రీమతి ఆరుద్ర విజ్ఞప్తి చేస్తుంది అని ఆయన అన్నారు. పవన్ కళ్యాణ్ సెక్రటరీ మరియు ఇతర సిబ్బంది తాము ఫోన్ చేసినప్పటికీ ఎత్తడం లేదని అంటున్నారు. జనసేన పార్టీపై మరియు పవన్ కళ్యాణ్ పై తనకు పూర్తి నమ్మకం ఉందని ఆరుద్ర చెప్పారు. అయితే తమకు అన్యాయం చేసిన వైసీపీ పార్టీ నాయకులతో జనసేన పార్టీ నాయకులు కలిసి పనిచేయడంతో న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేకుండా పోయిందని చెప్పారు. రెండు పార్టీలు కలిసిపోయాయని ప్రచారం జరుగుతోందని, అందువల్లే నేరుగా పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని, తమ ప్రాణాలను రక్షించాలని, తమ భవిష్యత్తును కాపాడాలని కూడా ఆరుద్ర విజ్ఞప్తి చేశారు. ఎటు పాలుపోలేని పరిస్థితిలో ఈ మేరకు ప్రకటన చేస్తున్నారని కూడా ఆమె ఏడుస్తూ చెప్పారు. భారతదేశంలో ఆడదానికి గౌరవం ఉందని చెబుతున్నారని, మరి ఆంధ్రప్రదేశ్లో ఆ సంస్కృతి ఎందుకు లేదని ఆమె సూటిగా ప్రశ్నించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఆరుద్ర. నా కూతురు దివ్యాంగురాలు. గత 5 సంవత్సరాలుగా నేను వైసీపీ పోలీసులతో దాడిశెట్టి రాజా గన్మెన్, అమలాపురం కుడిపూడి సూర్యనారాయణరావు గారు వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన రక్షణలో ఉన్న రాజులపూడి సోమశేఖర్, రాజులపూడి భరత్ కుమార్, రామ్మోహన్ రావు, కామన్ రామ్మోహన్ రావు, చిట్టిబాబు, వీళ్ళందరితో నేను హింస అనుభవిస్తూనే వచ్చానండి. ఈరోజు నాకు తెలిసింది ఏంటంటే, అన్నవరం కేసులో నాకు ముందుకు రాకపోవడానికి కారణం వైసీపీ నేతలందరూ కూడా జనసేనలో ఐక్యం అయిపోవడం వల్లేనటండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశానండి. ఎందుకంటే నాకు వైసీపీ గవర్నమెంట్లో జరిగిన అన్యాయంప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ గారే కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు న్యాయం చేస్తానన్నారండి. నాకు ప్రాణభిక్ష పెట్టింది చంద్రబాబు గారు, లోకేష్ గారేనండి. ఈటీవీ టీం మొత్తం అందరికీనండి. రామోజీరావు గారు టీం మొత్తం కూడా నాకు చాలా తోబుట్టువుల కంటే ఎక్కువగా నాకు హెల్ప్ చేశారు. అదే టైంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు రక్షణ ఇస్తామని, నాకు న్యాయం జరగాలని ఆయన వాగ్దానం చేశారు. అందుకే ఆయన కూడా డిప్యూటీ సీఎం అవ్వగానే, చంద్రబాబు గారు కలవగానే మళ్ళీ నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసానండి. ఆయన కూడా వెంటనే యాక్షన్ తీసుకోమని పోలీసులకి పెట్టారు. కానీ ఇంతవరకు నాకు ఎస్పీ ఆఫీస్ నుంచి ఇది రాలేదు. అన్నవరం దాడిశెట్టి రాజా గన్మెన్ మెరపల శివ, మెరపల కన్నయ్య, బందరు ముత్యాలరావు, లాయర్ చిట్టిబాబు, వాళ్ళు నలుగురు పెట్టిన టార్చర్ వల్లే నా బిడ్డకి ఈరోజు ఈ పరిస్థితి పట్టిందండి. సరే అని బ్రతుకు జీవుడా అని అన్నవరం వదిలేసి అత్తోరింట్లో అమలాపురం వెళ్తే అక్కడ నా మొగుడు కొంచెం అతి మంచితనం అండి, ఎవరిని ఏం అనలేడు. ముగ్గురు కలిపి చచ్చిపోదామని మాట తప్ప ఇంకేమీ అనలేడు. ఆయన అలుసుగా చూసుకొని మా బావగారులు రాజులపూడి సోమశేఖర్, రాజులపూడి భరత్ కుమార్, రాజులపూడి చక్రధర్, జిజ్జి అని పేరండి అది, ఆర్కే జిజ్జి, అలాగే కామన్ రామ్మోహన్ రావు, వీళ్ళందరి వల్ల కుడిపూడి సూర్యనారాయణరావు వైసీపీ ఎమ్మెల్సీ అండ చూసుకుని వాళ్ళు ఇంట్లో హింస పెట్టారండి. మొత్తానికి ఇంత మేధావుల వల్ల నా బిడ్డ ఈ పరిస్థితి ఈరోజు చేదాటిపోయిందండి. నేను పవన్ కళ్యాణ్ గారిని కోరేది ఒకటేనండి. పవన్ కళ్యాణ్ గారికి ఉందండి, కానీ ఆయన సెక్రటరీలకి లేదండి. ఆయన సెక్రటరీ నాగబాబు గారు స్పందించలేదు, ఇంకెవరూ స్పందించలేదండి. ఎన్నిసార్లు నేను ఫోన్ చేసినా ఇది అవ్వలేదు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కలిసిపోయారంట, అందుకని యాక్షన్ తీసుకోరంట. నాకు ఈ పాలిటిక్స్ తెలియవండి. నాకు తెలిసింది నా బిడ్డ ఒక్కటే. నా బిడ్డకు న్యాయం చేయమని నేను అడుగుతున్నాను. చచ్చిపోయినా కూడా ఆంధ్రాలో న్యాయం జరగదని తెలిసిందండి. ఎందుకంటే నిర్భయ అక్కడెక్కడ ఢిల్లీలో చచ్చిపోయింది కనుక దానికి చచ్చే కన్నా న్యాయం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆడపిల్లకి న్యాయం జరగదండి, చచ్చిపోయినా జరగదు. నేనే సాక్ష్యం. బ్రతుకుండగా నన్ను నా బిడ్డనే కలిపి వైజాగ్ మెంటల్ హాస్పిటల్ పంపిస్తారు వైసీపీ గవర్నమెంట్లో. అప్పుడు వాగ్దానం చేశారండి పవన్ కళ్యాణ్ గారు కూడా, నాకు న్యాయం జరగాలని చెప్పారు. పాప ఆయన దేవుళ్ళకి చెయ్యాలనే చెప్పారండి. కానీ కిందన్న ఆయన సెక్రటరీ నాగబాబు గారే ఫోన్ ఎత్తరు, ఇంకెవరితో చెప్పుకోవాలండి? సందీప్ గారు ఫోన్ ఎత్తరు, జనసేన కార్యకర్తలు.
ఇంకెవరు చెప్పాలండి, పాపం వాళ్ళు డిజేబుల్డ్ వీళ్ళు ఉన్నారండి, దివ్యాంగులు. నాగమణి గారు, నాగమణి చెల్లెమ్మ, పాపిరెడ్డి అన్నయ్య, ఇలా కొంతమంది, కోటేశ్వరరావు గారు, ఇలా కొంతమంది చాలా బాధపడుతున్నారు పాప విషయంలో, పాపకి న్యాయం జరగాలని. శివ, వీళ్ళందరూ కూడా నా బిడ్డకి న్యాయం చేయాలని వాళ్ళందరూ కూడా ప్రేయర్ చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఎలా ఉన్నావు అక్క, ఎలా ఉన్నావు చెల్లి అని. నిజంగా దివ్యాంగులకున్న ఆ బాధలో 10% కాదు కదా, 1% కూడా పోలీసులకి లాయర్లకి లేదండి. నా ఈ కష్టంలో తోడొచ్చిన ప్రతి దివ్యాంగుడికి, పాపిరెడ్డి అన్నయ్యకి, నాగమణి చెల్లెమ్మకి, శివకి, అలాగే కోటేశ్వరరావు గారికి, అందరికీ చాలా చాలా పేరు పేరున thank you అండి. నాకు ఆంధ్రాలోనే కాదు, ఉత్తరప్రదేశ్లో కానీ, ఢిల్లీలో కానీ, బీహార్లో కానీ, తమిళనాడులో కానీ నాకు ఎంతమంది స్పందన వస్తుందని అయితే అనుకోలేదు. అందరికీ చాలా thank you sir. నేను ఇన్ని 3 లాంగ్వేజ్ల్లో నేను ఫైట్ చేయడానికి కారణం ఒక్కటే, ఎక్కడో సోమాలియాలో ఏదో జరిగింది, సిరియాలో ఏదో జరిగిందని చూపిస్తున్నారు న్యూస్లో, కానీ ఆడపిల్లని దేవతగా ప్రార్థించే మన భారతదేశంలో ఒక చిన్న పసిబిడ్డకి జరిగిన అన్యాయానికి న్యాయం చేయలేకపోతున్నారండి ఆంధ్ర పోలీసులు, ఆంధ్ర లాయర్లు. ఇంతకు మించి నేనేం చేయాలో నాకు తెలియక వీడియో పెడుతున్నాను. కనీసం కనీసం ఇదే పోలీసుల నుంచి, లాయర్ల నుంచి నాకు ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేకపోయినా సామాన్య మధ్యతరగతి వాళ్ళు వీళ్ళందరూ కూడా తన పెళ్ళాన్ని, చెల్లిని, కూతుర్ని కష్టం రాకుండా చూసుకుంటాడని. ఎందుకంటే ఈ మధ్యన ఆడవాళ్ళ మీద దుష్ప్రచారాలు ఎక్కువైపోయినాయి. ఆడవాళ్ళు కించపరచడమే ధ్యేయంగా పెట్టుకుంటున్నారండి సార్. ఒక్కటి.